Hi, hello, welcome to Reshu Internet YouTube channel. ఈరోజు వీడియోలో మనం శబరిమలకు సంబంధించినటువంటి దర్శనం టికెట్స్ ఆన్లైన్ విధానం ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాము. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని మీరు లైక్ చేయండి. లైక్ చేయగానే కింద ఐ పైన వస్తుంది, దాన్ని క్లిక్ చేసినట్లయితే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో షేర్ చేసి ఈ వీడియోపై అభిప్రాయాన్ని కానీ లేదా ఎవరికైనా కానీ బుకింగ్ కావాల్సి ఉంటే కామెంట్లో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే శబరిమలకు సంబంధించినటువంటి అయ్యప్ప స్వాములకు దర్శనం టికెట్లు అయితే ఆన్లైన్లో అవైలబిలిటీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇది ప్రతి ఒక్క స్వాములు కూడా దీనిని ఉపయోగించుకొని ఆన్లైన్ బుకింగ్ అనేది చేసుకోవచ్చు. అది ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. అయితే ఈ దర్శనం టికెట్ అనేది కంపల్సరీ అంటే అయితే కాదు. కాకపోతే దీనిలో మనకు నచ్చిన టైం స్లాట్లో సెలెక్ట్ చేసుకొని ఆ టైంకి దర్శనం అయ్యేటట్టుగా అయితే ప్లాన్ చేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. కొంతమంది అనుకోవడం ఏంటంటే స్వాములు ఆన్లైన్ దర్శనం వల్లనే మెట్లు ఎక్కనిస్తారు, మిగతా వాళ్ళు ఎక్కనియరు అనుకుంటున్నారు. అదేమీ అయితే ఉండదు. మాలేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మెట్లు ఎక్కి అయితే వెళ్ళవచ్చు అన్నమాట. కాకపోతే త్వరగా దర్శనం అవ్వడం కోసం అయితే ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే ఈ వీడియోలో ఇప్పుడు మనం ఈ ఆన్లైన్ బుకింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది చూద్దాము. దానికోసం ఫస్ట్గా మీరు మొబైల్లో కానీ, సిస్టంలో కానీ, ల్యాప్టాప్లో కానీ, దేనిలోనైనా కానీ మీకు నచ్చిన ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని సెర్చ్ బార్లో శబరిమల ఆన్లైన్ అని సెర్చ్ చేసినట్లయితే మీకు మొదటగా ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా శబరిమల ఆన్లైన్ అనేది అని చూపించడం జరుగుతుంది అనమాట. దానిని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మీకు ట్రావెన్కోర్ డిపార్ట్మెంట్ బోర్డ్ అని ఒక వెబ్సైట్ అయితే రావడం జరుగుతుంది. ఆన్లైన్ సర్వీసెస్ అని వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత పక్కన మీకు లాగిన్ ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Enter your email ID, mobile number, password అని వస్తుంది అనమాట. అంటే మీకు దీనిలో ఆన్లైన్ బుకింగ్ అనేది ఏదైనా ఏ సర్వీస్ చేసుకోవాలన్నా కూడా మీరైతే ఈ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండాలి. ఆ రిజిస్ట్రేషన్ అనేది దానికోసం మొదటగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ కింద న్యూ యూజర్ అని ఉంది కదా, రిజిస్టర్ అని, దానిని అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసుకోగానే మీకు రిజిస్ట్రేషన్ పేజ్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు మొదటగా యాడ్ ఫోటో అని ఉంది కదా, మీకు మెయిన్ పర్సన్ ఎవరో ఆ యొక్క వారి యొక్క ఫోటోని ఇక్కడైతే పాస్పోర్ట్ ఫోటోని జేపీజీ ఫార్మేట్లో ఉన్న దానిని అయితే ఇక్కడ అప్లోడ్ చేసుకోవాలి. దానికోసం యాడ్ యాడ్ ఫోటో మీద క్లిక్ చేసినట్లయితే చూజ్ ఫైల్ అనేది రావడం జరుగుతుంది. ఆ చూజ్ ఫైల్ మీద క్లిక్ చేసుకొని మీ ఫోటో ఎక్కడుందో దానిని సెలెక్ట్ చేసినట్లయితే ఫోటో అనేది అప్లోడ్ అవ్వడం జరుగుతుంది. అప్లోడ్ అయిన తర్వాత దానిని మీకు ఏ విధంగా ఏ సైజుకి కావాలో ఆ సైజుకి క్రాప్ చేసుకొని యాడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. యాడ్ చేసుకోగానే అదే ఆ విధంగా ఫోటో యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అనేది ఉండడం జరుగుతుంది. ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ అనేది మీకు ఆధార్ కార్డులో ఏ విధంగా ఉందో ఆ విధంగా మీ యొక్క పేరుని ఇక్కడైతే యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్నాక మీ పేరుని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క మొబైల్ నెంబరు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, జెండరు, అలాగే అడ్రస్ అని ఉంటుంది. ఈ అడ్రస్ అనే దానికాడ అడ్రస్ 1, అడ్రస్ 2, అడ్రస్ 2 అని ఉంటుంది. అడ్రస్ 1 అనేది కంపల్సరీగా ఎంట్రీ చేయాలి. అడ్రస్ 2 అనేది మాన్యువల్, మీ ఇష్టం ఎంట్రీ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే మీ యొక్క కంట్రీ ఇండియా డిఫాల్ట్గా ఉంటుంది. మనందరూ ఇండియన్స్ ఎక్కువ చేసుకుంటారు కాబట్టి అది అంతనే ఉంచుకోవచ్చు. ఒకవేళ ఫారినర్స్ అయితే మార్చుకోవాలన్నమాట. అలాగే కింద మీ యొక్క స్టేట్ అనేది ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇండియా సెలెక్ట్ చేసుకున్న ఇండియాలో ఉన్నటువంటి స్టేట్లన్నీ కనపడడం జరుగుతుంది. ఆ స్టేట్లో మీ స్టేట్ ఏదో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. మన తెలుగు వాళ్ళు ఎక్కువ శాతం ఆంధ్రప్రదేశ్ ఉంటుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ మీ స్టేట్ ఏదో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ యొక్క పిన్ కోడ్, పోస్టల్ పిన్ కోడ్ని ఇక్కడైతే ఎంట్రీ చేసుకోవాలి. ఆ తర్వాత కిందకు వచ్చినట్లయితే పాస్వర్డ్ అనేది దాన్ని క్రియేట్ చేసుకోవాలి. దానికోసం ముందుగా మీరు మీ యొక్క మెయిల్ ఐడిని ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసిన తర్వాత కింద క్రియేట్ పాస్వర్డ్ అని ఉంటుంది. అక్కడ మీకు నచ్చిన పాస్వర్డ్ని ఏదైనా కానీ సెట్ చేసుకోవచ్చు. అయితే అందులో ఒక అప్పర్ కేసు, ఒక లోయర్ కేసు, అంటే capital letter, small letter, symbol, numbers ఉండేటట్టు చేసుకుంటే పాస్వర్డ్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ విధంగా మీరు పాస్వర్డ్ ఎంట్రీ చేసిన తర్వాత పక్కన కన్ఫర్మ్ పాస్వర్డ్ ఏదైతే ఉంటుంది, మీరు ఆడ ఎంటర్ చేసిన పాస్వర్డ్ మళ్ళీ ఇక్కడ ఎంట్రీ చేసి దాన్ని కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత కింద డీటెయిల్స్ అన్నీ ఎంట్రీ చేసిన తర్వాత కింద I agree to terms and conditions అని ఉంటుంది. దాని మీద టిక్ చేయాలి. టిక్ చేసిన తర్వాత కంటిన్యూ మీద అయితే క్లిక్ చేయాలి. అలా కంటిన్యూ మీద క్లిక్ చేయగానే మీరు పైన ఎంట్రీ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఎంట్రీ చేసి వ్యాలిడిటీ మీద క్లిక్ చేయగానే మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. అలా రిజిస్ట్రేషన్ అనేది అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ మొదటికి వచ్చే హోమ్ పేజీలోకి వచ్చేసి మీ యొక్క ఈమెయిల్ ఐడి లేదా రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి ఈమెయిల్ ఐడి లేదా మొబైల్ నంబరు ఇచ్చి ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత కింద పాస్వర్డ్ కాడ మీరు క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ని ఎంట్రీ చేసి లాగిన్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసుకున్నట్లయితే మీరు పేజీలోకి అయితే లాగిన్ అవ్వడం జరుగుతుంది. మీ ప్రొఫైల్లోకి ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు కొన్ని సర్వీసెస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వర్చువల్ క్యూ కనుక కానిక, అలాగే అకామిడేషను, గోల్డ్ లాకెట్స్, అలాగే పిలిగ్రిమ్ ఏం చేయాలి ఏందనేది గైడ్లైన్స్, అలాగే కేరళకు సంబంధించినటువంటి అఫీషియల్ బస్ బుకింగ్ సైట్ అనేది ఇందులో అన్నీ కూడా చేసుకొనవచ్చు. మనం ప్రజెంట్ దర్శనం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ వర్చువల్ క్యూ అని ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా క్లిక్ చేసుకోగానే మీకు నెక్స్ట్ ఈ విధంగా అయితే వర్చువల్ క్యూ అని ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ డేట్ అని ఉంటుంది. మొదటగా మీ యొక్క డేట్ని ఇక్కడైతే ఎంట్రీ చేసుకోవాలి. మీరు ఏ రోజు దర్శనానికి వెళ్ళాలనుకున్న ఆ రోజు డేట్ని ఎంట్రీ చేయాలి. దానికంటే ముందుగా మీరు మీ యొక్క మీరు ఒక్కరే అయితే ఏమీ అవసరం లేదు. ఒకవేళ మీతో పాటు గ్రూపుగా కానీ మినిమం ముగ్గురు నలుగురికి అలాగా బుక్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ పక్కన యాడ్ పిలిగ్రిమ్ అని ఉంటుంది, దానిని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత పిలిగ్రిమ్ డీటెయిల్స్ గురించి అయితే రావడం జరుగుతుంది. వాటిలో మొదటగా పిలిగ్రిమ్ డీటెయిల్స్లో మొదటగా ఫస్ట్ నేమ్ అనేది ఉంటుంది. అంటే మీ వారి యొక్క ఆధార్ కార్డులో ఉన్నట్టుగా వారి యొక్క ఫస్ట్ నేమ్ని ఎంట్రీ చేయాలి. ఆ తర్వాత లాస్ట్ నేమ్ అని ఉంటుంది. అంటే మీ యొక్క ఇంటి పేరుని ఇక్కడ ఎంట్రీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మొబైల్ నెంబర్ అనేది మ్యాండేటరీ కాదు, ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. స్టార్ మార్క్ ఉన్నాయి మాత్రం కంపల్సరీగా ఫిలప్ చేయాలి. ఆ తర్వాత జెండర్ మేల్, డిఫాల్ట్గా మేల్ ఉంటుంది. ఎందుకంటే అయ్యప్ప స్వామి మాల అనేది శబరిమలకి ఎక్కువ శాతం జెంట్స్కి మాత్రం అలౌ ఉంది కాబట్టి డిఫాల్ట్గా అక్కడ మేల్ అని అయితే ఉండడం జరుగుతుంది. ఒకవేళ జెంట్స్ అయితే కనుక 11 ఏళ్ళు లోపు వారు ఆడపిల్లలు కానీ, లేదంటే 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానీ అలౌ ఉంటుందన్నమాట. అలాగే పక్కన ఇంకా డేట్ ఆఫ్ బర్త్ అని ఉంటుంది. అక్కడ క్యాలెండర్ మీద క్లిక్ చేసి మీరు పుట్టిన సంవత్సరము, నెల, అలాగే మంత్ డేట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రూఫ్ ఆఫ్ టైప్ అని ఉంటుంది. అందులో మీకు ఏ ప్రూఫ్ ఐడి కావాలో ఆ ప్రూఫ్ ఐడిని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే Aadhaar card, voter ID, passport అలా ఆప్షన్స్ అయితే ఉంటాయి. వాటిలో మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ చేయగానే పక్కన ఆ ఐడికి సంబంధించిన నెంబర్ అయితే అడగడం జరుగుతుంది. దానిని ఎంట్రీ చేసుకోవాలి. అలా ఎంట్రీ చేసిన తర్వాత కింద లాంగ్వేజ్ స్టార్ అని ఉంటుంది. అది మ్యాండేటరీ కాదు, ఇస్తే వచ్చు, లేకపోతే లేదు. అలాగే అడ్రస్ 1, అడ్రస్ 2 కూడా కంపల్సరీ అయితే కాదు, ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదు. దీంట్లో నెక్స్ట్ కంట్రీ ఇండియా డిఫాల్ట్గా ఉంటుంది. అలాగే మీ యొక్క స్టేటు, అలాగే డిస్టిక్, తర్వాత పిన్ కోడ్ ఎంట్రీ చేసిన తర్వాత పక్కన యాడ్ ఫోటో అనేది ఉండడం జరుగుతుంది. ఇందాక మీరు ఫోటో ఎలాగైతే రిజిస్ట్రేషన్ అప్పుడు పెట్టారో అలాగే ఇక్కడ కూడా ఫోటో అనే దానిని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత కింద I hereby confirm that agree అని ఉంటుంది, అప్లై టు అని ఉంటుంది. దాని మీద అయితే క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని యాడ్ అనే దాని మీద క్లిక్ చేయగానే మీ ప్రొఫైల్ యాడ్ సక్సెస్ఫుల్ అని అయితే రావడం జరుగుతుంది. పిల్గ్రిమ్ యాడెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఇలా మీకు ఎంతమంది కావాలంటే అంతమంది యొక్క డీటెయిల్స్ ముందుగా యాడ్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ వర్చువల్ క్యూలోకి వెళ్ళినట్లయితే డేట్ క్యాలెండర్ కాడ మీకు ఏ రోజు దర్శనం కావాలో ఆ రోజుని సెలెక్ట్ చేసుకోవాలి. అందులో భాగంగా క్యాలెండర్ క్లిక్ చేయగానే గ్రీన్ కలర్లో ఉన్నట్టయితే మీకు ఆ డేట్లో అవైలబిలిటీలో ఉన్నట్టు లెక్క, రెడ్లో ఉంటే మాత్రం అయిపోయినట్టు, ఆ డేట్కి అవైలబిలిటీ లేదని. ఒకవేళ ఏ కలర్ లేకపోతే ఆ రోజు టెంపుల్ అనేది మూసేసినట్టు అనేది అర్థం చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు క్యాలెండర్ సెలెక్ట్ చేసి మీకు ఏ రోజు దర్శనం కావాలో ఆ డేట్ని సెలెక్ట్ చేయగానే ఆ డేట్లో అవైలబిలిటీ ఉన్నటువంటి టైం స్లాట్స్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఆ టైం స్లాట్లో ఎన్ని టికెట్స్, దర్శనం టికెట్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నది అనేది కూడా ఇక్కడైతే చూపించడం జరుగుతుంది. వాటిలో మీకు నచ్చిన టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద సెలెక్ట్ రూట్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఎరుమలి లేదా పుల్మేడు అలాగే పంబా అని 3 రూట్స్ అయితే ఉండడం జరుగుతుంది. అంటే మీరు కాలినడకన ఏ రూట్లో వస్తారనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కింద సెల్ఫ్ అదర్స్ అని ఉంటుంది. మీకు ఒక్కరికే కానీ అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు వాళ్ళైతే సెల్ఫ్ అని, మిగతా ఇంకా వరకు వేరే వాళ్ళకైతే అదర్స్ అని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసిన తర్వాత పక్కన సెలెక్ట్ పిలిగ్రిమ్, యాడ్ పిలిగ్రిమ్ అని ఉంటుంది. సెలెక్ట్ పిలిగ్రిమ్ మీద అయితే క్లిక్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ పిలిగ్రిమ్ మీద క్లిక్ చేయగానే ఇందాక మీరు యాడ్ చేసుకున్నారు కదా, వారి యొక్క పేర్లు అనేవి మొత్తం కూడా చూపించడం జరుగుతుంది. వాటిలో మీరు ఎవరెవరికి దర్శనం చేయాలనుకుంటున్నారో వారికైతే బుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఒకవేళ గ్రూపుగా కనుక అయితే కనుక మినిమం ఒక్కసారికి 5గురు మాత్రమే అయితే చేసుకోవచ్చు. అలా 5 లోపు కానీ 5 కానీ మంది కానీ సెలెక్ట్ చేసుకొని అడ్మిట్ అని ఉంటుంది. అలా క్లిక్ చేయగానే మీ యొక్క పిల్గ్రిమ్స్ అనేవి అక్కడ యాడ్ అవ్వడం జరుగుతుంది. ఒక సెలెక్ట్ చేస్తే ఒకరు, ఇద్దరు సెలెక్ట్ చేస్తే ఇద్దరు అనేది యాడ్ అవుతుంది అన్నమాట. అలా పేరు చూపిస్తుంది. అలా పేరు చూపించి కింద కొన్ని ప్రసాదం డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. అవి మీరు కావాలనుకుంటే వాటి ప్రైస్ ఎంత ఉన్నది అనేది పక్కన చూపిస్తుంది. క్వాంటిటీ అనేది మీరు సెలెక్ట్ ఒకటి కావాలా రెండు కావాలనేది సెలెక్ట్ చేసుకుంటే టోటల్ అమౌంట్ అనేది పక్కన రావడం జరుగుతుంది. ఒకవేళ వద్దనుకుంటే అంతను వదిలేసేయండి. అలాగే కింద మీరు భక్తుల సేవానిధికి ఏమైనా ఫండ్స్ డొనేట్ చేద్దాం అనుకుంటున్నారని ఉంటుంది. ఎస్ అని క్లిక్ చేసినట్లయితే 5 రూపాయలు డొనేషన్ అడుగుతుంది. దాని పేమెంట్ అయితే చేయవలసి ఉంటుంది. ఒకవేళ వద్దనుకుంటే నో మీద క్లిక్ చేయండి. అలా నో మీద క్లిక్ చేసిన తర్వాత యాడ్ టు వెయిట్ లిస్ట్ అని అయితే రావడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే పక్కన my wait list అని వచ్చి వాళ్ళకి మీరు ఏ రోజు బుక్ చేయాలనుకుంటున్నారు, అలాగే టైము, ఎంతమంది పిలిగ్రిమ్స్, మొత్తం డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. వచ్చి కింద ప్రొసీడ్ అని అయితే రావడం జరుగుతుంది. దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం డీటెయిల్స్ అయితే చూపించడం జరుగుతుంది. ఆ తర్వాత కింద total amount, reservation charges, grand total అనేది మొత్తం చూపిస్తుంది. మాకు దర్శనం ఫ్రీ కాబట్టి 0 అని అయితే రావడం జరిగింది. పక్కన ప్రొసీడ్, ఒకవేళ మీరు ప్రసాదాలు అయినా సెలెక్ట్ చేసుకున్నట్లయితే పేమెంట్ అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. తర్వాత ప్రొసీడ్ మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన దర్శనం అనేది పూర్తయిపోయి ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి అయితే రావడం జరుగుతుంది. ట్రాన్సాక్షన్ హిస్టరీలో పక్కన డౌన్లోడ్, క్యాన్సిల్ అని అయితే రెండు ఆప్షన్స్ రావడం జరుగుతుంది. అక్కడ డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క దర్శనం టికెట్ అయితే డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. డిస్ప్లే అయితే అవుతుంది. దీనిని మీరు సేవ్ చేసుకోవచ్చు లేదా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని ప్రింట్ తీసుకెళ్ళి మీకు అక్కడ దేవస్థానంలో చూపించినట్లయితే మీకు ఆ టైంకి స్లాట్ అనేది దర్శనం అనేది అవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా మీరు అయ్యప్ప స్వామి దర్శనం అనేది చాలా ఈజీగా మొబైల్లో కానీ, సిస్టంలో కానీ, లేదా పీసీలో కానీ ఎక్కడైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.